తాళి కట్టుకున్న పెళ్లి కుమార్తెయే ప్రియునితోడ కలసి పథకమేసి పతిని చంపెనయ్య 10 రోజులు గడిపి మనసులేని మనువు మృతియే సాయి. మరి ఉత్తరప్రదేశ్లో ఒక పల్లెటూరులో పెళ్ళయింది. 10 రోజుల తర్వాత ప్రియునితో కలిసి ఆ పెళ్లి కుమార్తె భర్తను హతమార్చింది. మరి ఇటువంటి ఘోరాలు జరగకుండా ఉండాలంటే మనసు లేని మనువులు పెళ్ళిళ్ళు చేయకూడదు. ఎవరి మనసు ఏమిటో తెలుసుకొని పెద్దలు అడుగు ముందుకు వేయాలి. కానీ మరి తొందరపడి చేస్తే ఇటువంటి ఘోరాలు జరుగుతాయి. జాగ్రత్తగా ఉండాలి పెద్దలని సాయి మాట మనకు తెలియజేస్తుంది.